ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినడం లేదు. అసలు నీ తలరాత ఇలా ఉండడానికి కారణం ఇదొక్కటే బిడ్డా. ఇప్పుడు నిన్ను చెప్పేది విను, నీకే అర్థమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకు ఏ సందేశం చెప్పినా సరే మన మంచి కోరేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలనైతే అనుభవించావు. బాబా, ఇన్ని కష్టాలు నాకు ఒక్కదానికే నా జీవితంలో ఉన్నాయా, లేకపోతే ఎవరైనా ఇన్ని బాధల్ని అనుభవిస్తున్నారా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ రోజు కూడా నేను ఆనందాన్ని అనుభవించిందే లేదు బాబా. ఒక్క కష్టం వెళ్ళిపోయిందని చెప్పి నేను సంతోషపడే లోపే మరో కష్టం అనేది నా జీవితంలో వెంటనే వస్తుంది. ఈ కష్టాలు ఇక నాకు సెలవు లేదా బాబా? నా జీవితం అనేది అంతమనేదే లేదా తండ్రి? ఈ బాధలనేవి నన్ను వదిలి వెళ్ళిపోతాయా అని ఎన్నోసార్లు నన్ను ప్రశ్నించే రోజులు ఉన్నాయి బిడ్డ. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఒకే ఒక్క సందేశంతో నేను జవాబు ఇవ్వబోతున్నాను తల్లి. ఎందుకంటే చీకటి వెనకాల వెలుతురు వస్తుందని ఎంత వాస్తవమో, కష్టాలు వెనకాల సుఖాలు వస్తాయనే మాట కూడా అంతే నిజమే బిడ్డ. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కర్మానుసారంగా జరగవలసినవన్నీ నీ జీవితంలో జరిగిపోయాయి. వీటన్నిటికీ కూడా ఆపడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయాను. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతను సైతం మార్చే శక్తి అనేది ఒక్క కర్మఫలానికి మాత్రమే ఉంటుంది తల్లి. ఆ ఒక్క కర్మఫలానికి తగ్గట్టుగానే నీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలనేవి సాక్ష్యమని నేను చెప్తాను. ఇవన్నీ కూడా నువ్వు తెలిసి చేసినా కానీ తెలియక చేసినా కానీ అనుభవించిన కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను మాత్రమే బాధను అనుభవించేలా చేస్తాయి బిడ్డ. కనుక ఈ కష్టాలన్నిటికీ కూడా స్వస్తి చెప్పే రోజనేది ఈ రోజుతోనే ప్రారంభం కాబోతుంది బిడ్డ. ఇది నిజం తల్లి. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే బాగున్నని చెప్పి అనుకుంటూ ఉన్నావో, ఏవైతే నీ యొక్క ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. ఎందుకంటే నీ యొక్క కర్మఫలాలనేవి అన్నీ కూడా పూర్తిగా ఈ రోజుతోనే ముగిసిపోయాయి. ఎందుకంటే నీ జీవితంలో ఇకపై అంతా కూడా అదృష్టం అనేది నిండిపోతుంది తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో అనుభవించిన కష్టాలన్నింటికీ కూడా ఎన్నో అనుభవాలనేవి నీకు ఎదురయ్యే ఉంటాయి. ఒక కష్టాన్ని నిన్ను మానసికంగా చాలా బలవంతురాలిగా మారుస్తాయి బిడ్డ. నీ యొక్క బలం సహాయంతో నీ జీవితంలో ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు నీకు ఆత్మీయత చూపించేవాళ్ళు, ఎవరు నీకు కష్టం కలిగినప్పుడు నిన్ను ఆపదలో సైతం నీ వెంటే ఉండి ఆ ఆపద నుంచి నిన్ను గట్టెక్కించిన వారని నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది తల్లి. నీకు ఇప్పటికైనా పూర్తిగా తెలిసిందా బిడ్డ, అసలు మనిషి కష్టాలనేవి ఎందుకు అనుభవిస్తాడో? అంటే మీ వాళ్ళు పరాయి వాళ్ళని తేడా అనేది నీకు పూర్తిగా నీకు తెలియడం కోసమే బిడ్డ. నీవు ఏమి చేస్తే ఈ మనుషులకు నచ్చుతావో, ఏమీ చేయకుండా ఉంటే ఈ మనుషులు నిన్ను దూరంగా పెడతారని వీటి యొక్క అనుభవాలు అనుకూలంగా నువ్వు మార్చుకొని నీ జీవితంలో ఇప్పుడు ఏది చేస్తే గొప్ప స్థాయికి నువ్వు ఎదగగలుగుతావనే విషయాన్ని కూడా ఇప్పటికే నువ్వు గ్రహించి ఉన్నావు. నీవు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కారణం ఏమై ఉంటుందనే అనుభవం కూడా నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమైపోయి ఉంటుంది బిడ్డ. కనుక తెలిసి కానీ తెలియక కానీ ఎవరి మనసును కూడా నొప్పించకు. నీ వల్ల సాధ్యమైతే సహాయం చెయ్యు, అంతేకాని నీ వల్ల సాధ్యం కానప్పుడు లేదా నీ వల్ల సాధ్యమైనా కూడా నీకు చేయడం అనేది ఇష్టం లేదు అంటే నువ్వు సైలెంట్గా పక్కకు వచ్చేయాలి తప్ప ఎదుటి వారిని దూషించే మాటలను ఎప్పటికీ కూడా మాట్లాడకూడదు బిడ్డ. 100 మంది ఆవులున్నా కానీ దూడ తన తల్లి దగ్గరికి మాత్రమే వెతుక్కుని వెళుతుంది. అదేవిధంగా పాపం కూడా నువ్వు ఎంత తప్పులు చేస్తే అవి నిన్ను అంతగా వెతుక్కుంటూ వస్తాయనేది కూడా అంతే వాస్తవం బిడ్డ. నువ్వు ఇకపై దేని గురించి కూడా కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ జీవితంలో జరిగిన అనుభవాల ఆధారంగా నీకు ఏది కావాలి, ఏది వద్దు, నీ కోరికలేంటి, మీ ఆశలేంటి, ఇవన్నీ కూడా నాకు పూర్తిగా తెలిసిపోయాయమ్మా. వాటన్నిటికీ కూడా నెరవేర్చే ప్రయత్నంలోనే నేనున్నాను. ఈ ప్రయత్నాలన్నీ కూడా జరగడానికి కొంత సమయం అనేది పడుతుంది బిడ్డ. ఈ సమయం అనేది వచ్చేంత వరకు పూర్తిగా నువ్వు ఓర్పుతో సహనంతో ఉండాలి. ఇక నీ ఓర్పు సహనం అనేది కొంతకాలం అనుభవిస్తే సరిపోతుంది తల్లి. ఎందుకంటే ఆ కొంతకాలం తర్వాత నీ కోరికలన్నీ కూడా జరగబోతున్నాయి. నువ్వు ఏదైతే నీ జీవితంలో జరిగితే నేను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నావో అది వస్తువైనా, మనిషైనా, లేకపోతే ఉద్యోగమైనా ఏదైనా కానీ అది నీ కాళ్ళ దగ్గరికి వచ్చి చేరుతుంది బిడ్డ. నీ గొప్పతనం పొందే అర్హత అనేది కేవలం నీకు మాత్రమే ఉంది బిడ్డ.
తప్పకుండా నీకు అర్థమవుతుంది. కనుక దీని గురించి నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా, ఎలాంటి ఆందోళన అనేది చెందకుండా ఉండు బిడ్డ. నీ మనసును ప్రశాంతంగా స్థిమితంగా ఉంచుకొని నువ్వు చేయాలనుకున్న పనిని 100% శ్రద్ధతో కనుక చేస్తే, నువ్వు ప్రయత్నం చేస్తే ఏదైనా కానీ మీ పాదాల దగ్గరికి వచ్చి చేరుతుందని నువ్వు గమనించుకో. నువ్వు కోరుకున్న లక్ష్యం వైపు నువ్వు పూర్తిగా 100% శ్రద్ధ చూపించినప్పుడే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా జరిగి తీరుతాయని చెప్పి గుర్తుంచుకో బిడ్డా. నీ తలరాతను మార్చుకునే శక్తి కేవలం నీకు మాత్రమే ఉంది. నీకు ఇప్పటికే పూర్తిగా అది అర్థమైపోయి ఉంటుంది బిడ్డా. కనుక అనవసరమైన విషయాల పట్ల శ్రద్ధను తగ్గించి ఏదైతే నీకు గమ్యం అనుకుంటున్నావో దానికోసం నువ్వు 100% కృషిని చేస్తే తప్పకుండా నువ్వు కోరుకున్న దానికంటే ఎక్కువగానే సాధిస్తావు. నువ్వు కలలోనూ కూడా జరగనే జరగదనుకున్న విషయం కూడా తప్పకుండా నీకు ఇలలో జరుగుతుందని, నీకు అలాంటి అనుభవంలోకి వచ్చే రోజులనేవి చాలా దగ్గరలోనే ఉంది తల్లి. నువ్వు చేయాల్సిందంతా కూడా శ్రద్ధా సబూరితో ఉండడం, నీ యొక్క కృషిని నమ్ముకొని నీ జీవితంలో ముందడుగు వేయడం. అప్పుడే నీ తలరాత తప్పకుండా మారుతుంది బిడ్డా. నీ కష్టాన్ని చూసి చలించిపోయి నీ ఇంటి ముందే ఉన్నాను, సంతోషంగా నన్ను లోపలికి ఆహ్వానించు. ఇక నా ఆలయానికి ఒక్కసారి వచ్చి చూడు. నువ్వు పొందేటటువంటి ప్రశాంతత వల్ల నీలో ఇంకా ఇంకా ఎక్కువ శక్తి ఉంటుంది బిడ్డా. అలాగే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని కూడా త్వరలోనే పొందుతావని నాకు ప్రమాణం చేయి తల్లి. రోజూ నువ్వు అర్థం పర్థం లేని ఆలోచనలతో నువ్వు సమస్యల సుడిగుండంలో బయటకు రాకుండా పదే పదే ఆలోచిస్తూ కన్నీరు పెట్టుకోవడం వల్ల ఎటువంటి లాభం లేదు. జీవితం కేవలం ఒక గుణపాఠాన్ని మాత్రమే నేర్పిస్తుంది. అది నువ్వు అర్థం చేసుకుంటావని మీ బాబాని నేను చెప్తున్నాను. నీకు కావలసినటువంటి ఆత్మవిశ్వాసం నీకు ఎంతో అవసరం. అది తప్పకుండా నేను నీకు కలిగిస్తాను. నువ్వు నన్ను నమ్మితే నీకు అన్నీ కూడా సమకూరుస్తాను తల్లి. baba అని మనస్ఫూర్తిగా పిలువు. సప్త సముద్రాలు దాటైనా సరే నీ దగ్గరికి వచ్చి వస్తాను. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.